రోజు మనకి పట్టు శారీస్ అన్నాం కదా అండి, కంచి పట్టులో ధర్మవరం పట్టు కదా అది, ధర్మవరం పట్టులో స్టాక్ అయితే వచ్చింది.
ధర్మవరం పట్టు.
నేను చెప్పాను ఎంత క్వాంటిటీ తెప్పిద్దామని ట్రై చేసినా క్వాంటిటీ అయితే దొరకట్లేదు వాటిల్లో. దాంతోపాటు నేను మీకు ఇంకొక స్పెషల్ శారీ కూడా చూపిస్తాను. ఆ స్పెషల్ శారీ కోసం నేను ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఒక శారీ తెప్పించుకుని దాని క్వాలిటీ చెక్ చేసి చెక్ చేసిన తర్వాత నేను అప్పుడు స్టాక్ అనేది ఆర్డర్ చేశాను. ఇప్పుడు కంచిపట్టు శారీస్ అనేది మనం లైవ్లో పెడుతున్నాం కదా అండి, ఆ లైవ్ శారీస్లో వచ్చిందనమాట. కలర్స్ వచ్చాయి. నేను జస్ట్ పైన ఉన్న కలర్ ఒకటే ఇలా చూపిస్తున్నాను. ఇది ఈవినింగ్ ఏ టైంకి live?
Five five thirty మధ్యలో.
Five five to six మధ్యలో, ఫైవ్ టు సిక్స్ మధ్యలో లైవ్ అయితే చేస్తాము. ఎక్కువ క్వాంటిటీ రాలేదండి, టోటల్గా ఫార్టీ శారీస్ మాత్రమే వచ్చాయి. కాబట్టి మీరు కొంచెం లైవ్ కూడా మనకి క్లారిటీగానే వస్తుంది, మీరు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇది మనకి కంచి పట్టు, నేను కూడా చూపించమా ఒకసారి వచ్చి. ఇది ఇది మనకి కంచి పట్టులో ఇలా వచ్చింది. ఇది కంచి పట్టు.
ఇది మొన్న వచ్చిన డిజైన్ కాకుండా ఫస్ట్ వచ్చిన డిజైన్ వచ్చింది అక్క.
ఓకే, మనం ఈ ఈ కంచిపట్టులో రెండు మూడు సార్లు పెట్టామండి లైవ్ అనేది. ప్రతిసారి కూడా ఒక్క చీర కూడా మిగలకుండా అయిపోయింది కదా. ఇప్పుడు ఫస్ట్ వచ్చిన డిజైన్ ఇది, ఫస్ట్ వచ్చిన డిజైన్లో వచ్చింది.
ఫస్ట్ వచ్చిన డిజైన్
కలర్స్ అయితే ఉన్నాయి, అన్ని కలర్స్ చూపించట్లేదు. కానీ నేను ఇంకొక స్పెషల్ శారీ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ప్యూర్ పట్టు సిల్క్లో చూపిస్తాను. పట్టు సిల్క్ అండి మెటీరియల్. దాంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది. వన్ మంత్ ఎందుకు గ్యాప్ పట్టింది అనేది కూడా చెప్తాను మీకు. ఇప్పుడే స్టాక్ ఏది దీంట్లో దీంట్లో ఇంకా ఉన్నాయి కదా, ఒక్క నిమిషము సీజర్ ఒకసారి డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఇదక్క.
ఇది live evening five to six మధ్యలో పెడతాము. ఇవన్నీ పట్టు శారీస్ దగ్గరికి వచ్చేసి చూపించు. ఎక్కువ తీసుకురాలేదు నేను, ఓన్లీ టెస్ట్ కోసం ఒక ఫిఫ్టీ శారీస్ తెప్పించాను, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇది మా పిల్లలు దాన్ని ఎట్లా అంటే అట్లా చేసి ఆహా. ఈ శారీస్ అండి, ఈ శారీస్ గురించి చెప్తాను. కలర్ చూసుకోండి, ఓన్లీ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. ఇంకా ఈ బ్యాగ్లో కూడా ఉన్నాయి. వన్ మంత్ బ్యాక్ నేను ఈ శారీ ఒకటి శాంపిల్కి తెప్పించి, పట్టు సిల్క్లో చెప్తున్నా, వన్ మంత్ బ్యాక్ శాంపిల్కి తెప్పించి అప్పుడే బ్లౌజ్ కూడా డిజైన్ చేయించేసుకున్నా. ఇది నేను ఎక్కడ చూసానంటే ఒక హిందీ యాక్టర్ ఎవరో యాక్ట్రెస్ ఎవరో ఒక టెంపుల్కి వెళ్తూ కట్టుకున్నారు. అది నాకు బాగా నచ్చింది ఒక రీల్లో, దాన్ని ప్రత్యేకంగా ఆర్డర్ పెట్టి మరీ తెప్పించుకున్నా. తర్వాత ఇమిటేషన్స్ వచ్చాయేమో నాకు తెలియదు, కానీ నేను బ్లౌజ్ కూడా డిజైన్ చేయించాను. మీకు అందరికీ దాన్ని కుక్కేసి బీరువాలో ఎట్లా పడితే అట్లా పెట్టేసా. ఇంకా ఐరన్ చేయించుకున్న తర్వాత నేను మీకు శారీ అనేది చూపించాల్సి వస్తుంది. శారీ చూపిస్తాను నేను మీకు ఇక్కడ. కాకపోతే బ్లౌజ్ కూడా ముందే డిజైన్ చేయించుకుని ఒకటే చీర తెప్పించుకున్నాము. అది చెప్పడానికి అంటే ప్రూఫ్ కూడా కావాలి కదా, తెప్పించుకున్న తర్వాత చేశారేమో అని మీకు అనిపిస్తూ ఉంటుంది కదా. వన్ మంత్ అయిపోయింది ఇది బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకుని అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పటికీ ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఇచ్చారు. ప్యూర్ మెటీరియల్, మనకి దగ్గర దగ్గరగా ఇదే కలర్లో ఇమిటేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. కొంచెం చూసుకుని తీసుకోండి. ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తావా?
వీడియో చేసిన తర్వాత మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటామండి, ముందైతే మేము ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ప్యూర్ మెటీరియల్ చూడండి ఎట్లా వచ్చిందో. డ్రై వాష్ అయితే కంపల్సరీ. ఆ సెలబ్రిటీ ఎవరు కట్టుకున్నారు అది టెంపుల్ది అనేది కూడా ఆ రీల్ రీల్ ఏదైతే ఉందో ఆ రీల్ మా స్టేటస్లో పెడతాము చూడండి. దానికోసం నేను వన్ మంత్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇమిటేషన్ కాకుండా ప్యూర్ కావాలి అని ఇంత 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 టైం తీసుకోవాల్సి వచ్చింది. అలాగే ఇమిటేషన్లో కూడా మనకి సేమ్ బ్లౌజే ఇస్తారు, చూసుకోండి. కొంచెం ఏమన్నా చేంజ్ ఉండొచ్చేమో, సేమ్ యాజ్ it is రింగ్సే వస్తాయి. అంటే మనకి గుర్తు పెట్టుకో గుర్తు పట్టడానికి వీలు లేకుండా ఇట్లా సర్కిల్సే వస్తాయి, కానీ మెటీరియల్ తేడా ఉంటుంది. చూసుకుని తీసుకోండి. ఇది కాస్ట్ కూడా మనకి రీజనబుల్ రేట్కే ఉంటుంది. నేను నా సంగతి మీకు తెలుసు అందరికీ, ఎంత తక్కువకి వేస్తాను, ఎంత తక్కువ మార్జిన్ వేస్తాను అని. లైవ్ మాత్రం మిస్ అవ్వద్దు. మంచి పట్టు శారీస్ అయితే. ఏ ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, సారీ,
పెద్ద డిజైన్ కూడా వచ్చిందా? హ్మ్.
ఇంకొక డిజైన్ కూడా వచ్చింది. అంటే నేను అన్నీ ఓపెన్ చేయలేదు కదా సిస్టర్స్, అందుకనే డౌట్ పడ్డా. పెద్ద డిజైన్ కూడా వచ్చింది. రెండు రకాల డిజైన్స్ ఉన్నాయి. లైవ్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఫైవ్ నుంచి సిక్స్ మధ్యలో పెడతాము. అది ఎప్పుడు పెడతాము అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీకు ఇన్ఫార్మ్ చేసేస్తాం, ప్రీమియర్లో పెట్టేస్తాం కాబట్టి చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి ఆర్డర్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ ఒక లైవ్ పెట్టాం కదా పట్టు శారీస్లో, సిక్స్ ఫిఫ్టీ సెమీ ఇమిటేషన్ పట్టు అని. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి, ఒక్కసారి కూడా మనకి అది మిగలలేదు. దాంతోపాటు మనం తర్వాత ఎక్స్ట్రా చూపించిన శారీస్ని కూడా చాలా మంది తీసుకున్నారు. ఇది కూడా మిస్ అవ్వకుండా లైవ్ అనేది చూసేయండి. Thank you.